నమస్కారం ప్రజలారా. ఎన్నెవరో కూడా మనకందరికీ తెలుసు, అంటే టీవీల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు, కొన్ని తప్పులు మాట్లాడతాడు, కొన్ని ఒప్పులు మాట్లాడతారు. కానీ నా మాదిరి అయితే కండువాను ప్రేమించడు, నా మాదిరి కండువా వేసుకొని డిబేట్లో కూర్చోడు. ఈయన ఎవరో కూడా అందరికీ తెలుసు. నా మీద కూడా ఒకసారి మరగటం జరిగింది. మా యొక్క అవినీతి పుత్రిక పత్రిక అయినటువంటి సాక్షి మీడియాలోనే కూర్చొని నా గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు గతంలో. సరే, ఇప్పుడు ఇతగాడు గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు సీమరాజా, మళ్ళా ఏమన్నా నిన్నేమన్నా అన్నాడా అని అంటే కాదు, మమ్మల్ని మా ycp నాయకుల్ని ఎవరైతే వైజాగ్లో బడా నాయకులు ఉంటారో వాళ్ళందరి కళ్ళు తెరిపించేట్టుగా మాట్లాడినాడు ఇతను. ఏంటంటే ఒకసారి మీరు కూడా ఏమండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. చెప్పన్నా చెప్పు.
అత్యంత ఖరీదైనటువంటి భూములు, ఒక ఎకరం వంద నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి భూములు
అయ్యి మనం ఎందుకు దొబ్బేయలేదా అనుకుంటాడు ఇప్పుడు మనోడు. ఏంటంటే వైజాగ్లో వంద నుంచి నూట యాభై కోట్లు అంట, నూట ఇరవై నూట యాభై కోట్ల దాకా పలికేటువంటి భూమి ఏదైతే ఉన్నదో దాన్ని మనం ఎందుకు దొబ్బలేదు? గత ఐదేళ్ల పాలనలో జగనన్న కంట్లో పడలేదా? వైజాగ్లో ఉండేటువంటి బడా నాయకుల కళ్ళు కప్పలే, వాళ్ళకి ఏమన్నా కనపడలేదా అని మనోడు అనుకుంటున్నాడు. విన్నాం పూర్తిగా ఏందనేది.
పదమూడు ఎకరాల నలభై మూడు సెంట్లు అంటే దాదాపుగా పదమూడున్నర ఎకరాలని అంటే పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు లులు అనేటటువంటి ఒక సంస్థకి chandrababu నాయుడు గారి ప్రభుత్వం అప్పనంగా దోచిపెట్టినటువంటి కార్యక్రమం.
లూలుతో మనకు పనిలే. ఇప్పుడు అదే మన అదే ఇప్పుడు వెంకటరెడ్డి ఆలోచన ఏంటంటే ఆ యొక్క ల్యాండ్ పదహైదు వందలు ఎంత పదహైదు వందల కోట్ల, ఆ పదహైదు వందలు పదహారు వందల కోట్లు ఏదైతే ఉన్నదో భూమి, ఆ భూమిని మనం ఎందుకు తీసుకోలేదు? ఆ భూమిని మనం కన్నా తీసుకొని ఉంటే గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే లూలు సంస్థ ఉన్నదో అదే లూలు సంస్థని మనం తరిమి దొబ్బినాం. ఎందుకని? మనకు కప్పం కట్టలేదని. ఈ బఫూన్ గాడికి తెలియదేమో. సరే ఇందాం, పూర్తిగా ఇందాం, రుకో సబర్కరు, నేను మాట్లాడతా. నేను రాష్ట్ర ప్రజలారా, మా పార్టీకు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉన్నా, ఇటువంటి డెకాయిట్లు మాట్లాడుతూ ఉన్నా నేను ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాను. ఓకే, మాట్లాడదాం, ఇంకా ఇందాం,
ఎస్, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అక్కడ షాపింగ్ మాల్ కడతారు.
చూద్దాం.
chandrababu నాయుడు గారి ప్రభుత్వం అప్పనంగా దోచిపెట్టినటువంటి కార్యక్రమం. ఎస్, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అక్కడ షాపింగ్ మాల్ కడతారు. ఇప్పుడు మనం వేసుకున్న బట్టలు లాంటి ఒక ఇరవై షోరూమ్లు వస్తాయి లోపల. అట్లానే రెస్టారెంట్ పెడతారు, పిల్లలకు సంబంధించి ఆడుకోవడానికి ఆ గేమ్స్ జోన్ పెడతారు, థియేటర్ కడతారంట ఎనిమిది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమన్నా వరగాలిద్దా? దానివల్ల
అది రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఏమన్నా ఆదాయం వస్తుందా లూలు సంస్థ వచ్చితే? తెలంగాణలో లూలు సంస్థ ఉన్నది, మరి ఆడ తెలంగాణ లూలులో లూలు మాల్లో ఎంతమంది పని చేస్తారు, ఎంత ట్యాక్సీలు కడతారు తెలుసుకోరా బఫోన్, తెలియదేమో కదా ఒకసారి తెలుసుకో. మనకు మనకు లూలుతో అవసరం లే, జాకి డైర్లు అవసరం లే. మరి నువ్వు డైర్ వేసుకుంటున్నావో లేదో నాకైతే తెలీదు.
ఇప్పుడు జాకీ డైర్ కంపెనీ తెచ్చారు, నేను వేసుకునేది అయితే జాకీ డైర్ అబ్బా, మరి జాకీ డైర్ అయితే తెచ్చారు, దాన్ని తరిమి దొబ్బినాము. మరి నువ్వు జాకీ డైర్ వేసుకుంటావా, లేదు అంగుట్టి ఏమన్నా కట్టుకుంటావా, ఏది అంగుట్టియా లింగిట్టి ఏదో అంటారు దాన్ని, ఆ గోసి ఏమన్నా కట్టుకుంటావా మరి తెలీదు. డైర్ కంపెనీలు పోయా. మనం అధికారంలోకి వచ్చినాక లూలు పరిశ్రమ, లూలు కంపెనీ, లూలు మాల్ ఏదైతే ఉన్నదో ఆ లూలు మాల్ని మనం తరిమి దొబ్బుతీమి. వాళ్ళు పోయి తెలంగాణలో పెట్టుకున్నా, నీ నోటితో నువ్వే అంటున్నావు. ఒక ఇరవై బ్రాండెడ్ అయినటువంటి ఈ బట్టల షోరూమ్లు వచ్చాయి, లూలు మాల్ వచ్చాది, ఓ పిల్లల గేమ్స్, అదేవిధంగా ఇంకేంది షాపింగ్, ఇది దాని పేరు మర్చిపోయి సినిమా హాళ్ళు వచ్చాయి, ఒక ఏడు ఎనిమిదో సినిమా హాళ్ళు కడతారు అంటున్నా. ఇదంతా ఆదాయమే కదా రాష్ట్రానికి. మన బతుక్కి మూడు రాజధానులు కట్టాలా, మూడు రాజధానులు కట్టి మూడు రాజధానుల్లో పాలన కొనసాగించి రాష్ట్రం అప్పుల పాలు చేసి దివాలా తీసి నేల నాకిచ్చి రాష్ట్ర ప్రజలందరినీ ఈడ్చి ఒక ఎర్ర టెండలో కూడా చుక్కలు చూపించినటువంటి బతుకు మనది. వెంకటరెడ్డి ఒకసారి ఆలోచన చేసుకో. మనం మరి మనం తెచ్చిన సంస్థలు చెప్పరా? ఇప్పుడు సరే నువ్వు నీ పాయింట్కే వచ్చా, నేను నీ పాయింటే మాట్లాడదాం. పదహారు వందల కోట్లు విలువ చేసేటువంటి భూమిని లూలుకు అప్పచెప్తారు అన్నావు, ఓకే. మరి లూలుకు అప్పచెప్ప, ఓకే, దాన్ని వదిలి. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ పదహారు వందల కోట్లు విలువ చేసేటువంటి భూమి ఏదైతే ఉన్నదో మేము అధికారంలో ఉంటే ఇంత విలువ కలిగినటువంటి భూమిని మేము ఏ కంపెనీకు కూడా ఇవ్వకుండా మేము రాష్ట్రానికి ఇన్ని పరిశ్రమలు తీసుకువచ్చినాము, రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచినాం మనము. మనం రాష్ట్రంలో మనం రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకి మేము ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు ఈ పరిశ్రమ ద్వారా, ఈ మాలు ద్వారా, ఈ ఈ విధంగా చేసిన ద్వారా మేము ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాము అని చెబుదాం. కానీ ఏదన్నా ఉంటే చెప్పరా, చెప్పు వెంకటరెడ్డి అన్నా, చెప్పు, ఏదన్నా ఉంటే చెప్పు, నువ్వు మాట్లాడదాం. ఏమున్నది? ఏమీ లేదు. ఇప్పుడు నీకు నీకు ఒక విషయం తెలుసో తెలీదో నేను చెప్తా. జీసీసీ కంట్రీస్ అని ఉంటాయి, గల్ఫ్ కంట్రీలు. ఏది? ఈ Bahrain, Dubai, Oman, Qatar, Kuwait, Saudi Arabia, ఇంకా ఇంకా ఏదో గల్ఫ్ కంట్రీలు ఉన్నాయి బా, జీసీసీ కంట్రీలు అంటారు. ఆ గల్ఫ్ కంట్రీల్లో వాళ్ళు షేకులు కాబట్టి, రాజు పాలన కాబట్టి, దుబాయ్లో ఎన్ని మాళ్ళు ఉన్నాయి కనుక్కో, సౌదీ అరేబియాలో ఎన్ని లూలు మాళ్ళు ఉన్నాయి కనుక్కో. ఒక్కొక్క గవర్నరేట్కు ఒక్కొక్కటి పెద్ద హైపర్ మార్కెట్ ఉంటుంది. మళ్ళా గల్లీల్లో చిన్న చిన్న లూలు ఉంటుంది, లూలు హైబర్లు ఉంటాయి. లూలు మాల్ అనేది ఎన్ని లూలు మాల్లు ఉన్నాయో అని కనుక్కో, ఒకసారి కౌంట్ చేసుకో. మరి ఇదేమి ఆషామాషా పని కాదు కదా. మరి మనం అధికారంలో ఉంటే దేనికి లూలు సంస్థను మనం పక్క రాష్ట్రానికి మనం తరలించినాము? ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడు. ఏదో మనం మాట్లాడదాము, కొన్ని మీడియాలు ఉన్నాయి, కొంత యూట్యూబ్ ఛానళ్ళు మన ఉన్నాయి, వాటిలో మనం లేచారు అంటే రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఈరోజు ఏమనుకుంటారు? సరే మరి జగన్మోహన్ రెడ్డి అన్న మరి ఎందుకు తేలేకపోయినాడని మనోళ్ళే అనుకుంటారు కదా. మరి మన మొహం చూసి ఏమన్నా వాళ్ళు పక్క రాష్ట్రానికి పోయారా?
లేదంటే మన మీద ఉండేటువంటి నమ్మకంతో ఏమన్నా పక్క రాష్ట్రానికి పోయినారా అనేది కూడా ఇప్పుడు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. సో రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రానికి లూలు సంస్థ రావడంపై, మళ్ళీ రావడంపై, అంటే మా అన్న అధికారంలో ఇప్పుడు పోయింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి మళ్ళీ వచ్చింది. మరి లూలు సంస్థ మళ్ళీ తిరిగి మన ఆంధ్ర రాష్ట్రానికి రావడంపై మీ అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.